శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీకృష్ణ యదుభూషణ నరసఖ శృంగారరత్నాకర లోకద్రోహి నరేంద్ర వంశదహన లోకైకరక్షాంబుధి నికబ్రాహ్మణ గోగణాబ్ధిహరణ నిర్వాణ సంధాయక నీకున్మృక్కెదదుంచవే భవలతల్ నిత్యానుకంపానిధి. శ్రీకృష్ణ కర్ణామృతము. శ్రీకృష్ణ పరమాత్మ గురించి ఇందులో కొన్ని భావాలను, కొన్ని ఆయన చేసిన పనులను, బాల్యాన్ని, యవ్వనాన్ని, ఆయన జరిపినటువంటి క్రీడలన్నింటినీ కూడా చెప్పడం జరిగింది. ఈ పద్యాలను ఇందులో ఈ శీర్షిక శ్రీకృష్ణ కర్ణామృతం అనే శీర్షికలో ప్రవేశపెడుతున్నాను. నల్లరాయిలోన నిలచియు గణపతి, కాణిపాకనైన కాచినావు, వచ్చి మ్రొక్కు కొనగ వరములిచ్చియు స్వామి ఇచ్చదీత్తువయ్య ఈశపుత్ర. శ్రీనందపుత్ర గిరిధర ఆనందమునిత్తువీవు అఖిల జగంబుల్ గోవిందనామ జగపతి శ్రీదండిగనిచ్చి బ్రోవు కరుణాభరణ. శ్రీప్రియ గోప్రియ భూప్రియ దేవకి వసుదేవ ప్రియ భక్తప్రియ ఓ నందయశోద ప్రియ శరణాగత ప్రియ నే భక్తితో ధ్యానింతు కృష్ణ భవహరమునకై. నందనంద గోకుల నడి నవనీత చోర నడి ఎంగల్ వందైవ నడి యశోద బాల నడి. నందనంద గోకుల నడి కంస సంహార నడి కాళంగి మర్దనడి గండీవసేన నడి కళ్యాణ కృష్ణ నడి. నందనంద గోకుల నడి నవనీత చోర నడి ఎంగల్ వందైవ నడి యశోద బాల నడి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. మిగిలినవి రెండో వీడియోలో చేస్తాను. సెలవు.